నెల్లూరు నగరంలోని యాభై రెండవ డివిజన్ రంగనాయకులపేటలో రాయితీ ధరకే గోధుమ పిండి పంపిణీ చేసే కార్యక్రమాన్ని అధికారులు ఘనంగా ప్రారంభించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు రేషన్ కార్డుదారులకు కేవలం ఇరవై రూపాయలకే కేజీ గోధుమ పిండి అందించే ప్రక్రియను civil supply corporation director Vemireddy Pattabhiramireddy, జిల్లా సివిల్ సప్లై అధికారిని లీలారాణి ప్రారంభించారు. స్థానిక పదిహేనవ నంబర్ షాపులో జరిగిన ఈ కార్యక్రమంలో కార్డుదారులకు గోధుమ పిండి ప్యాకెట్లను అందజేశారు. పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం కందిపప్పు, చక్కెరతో పాటు ఇప్పుడు గోధుమ పిండిని కూడా అందుబాటులోకి తెచ్చిందని అధికారులు వెల్లడించారు.
కొంచెం ముందుకు రండి మీరు.
ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక అడుగు ముందుకేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, లోకేష్ గారు ఈరోజు ఒక పెద్ద నిర్ణయం తీసుకొని పేద ప్రజలకి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు గోధుమ పిండి ప్రతి కార్డు హోల్డర్కి ఒక కిలో ఈరోజు పంపిణీ చేస్తున్నాం. అది అందులో నెల్లూరు జిల్లాలో సిటీ రూరల్లో శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా నారాయణ గారు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ముఖ్యంగా మొదట ఒక శాంపిల్ జిల్లాలో మొదట ఈ రెండు నియోజకవర్గాలు ఎంచుకోవటం, ఈ పండగ పురస్కరించుకొని ఈరోజు బాబు గారు ఈ పంపిణీ వ్యవస్థను స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు యాభై రెండో డివిజన్ రంగనాయలపేటలో ఈరోజు పంపిణీ చేస్తున్నాం గోధుమ పిండి. ఇదే గోధుమ పిండి బయట నలభై ఐదు రూపాయల నుంచి అరవై ఐదు రూపాయలు ఈరోజు అమ్ముతున్నారు. ఈరోజు కేవలం ఇరవై రూపాయలకే ఈరోజు కార్డు హోల్డర్కి ఈరోజు కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి అందిస్తుంది. ఇది గొప్ప నిర్ణయం కూడా. ఎందుకంటే మామూలు గోధుమ పిండి కన్నా ఇది పౌష్టికాహారాలతో ప్రజా ఆరోగ్య సమస్యలకి ఇంకా ఎక్కువ ఖనిజాలు కలిగి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయటం, ఈ పేద ప్రజలకు అందించడం కూడా ఒక గొప్ప విషయంగా మేము మీకు తెలియజేస్తున్నా. అందులో భాగంగా ఈరోజు డిఎస్ఓ గారు, అదేవిధంగా కార్పొరేటర్ ఈరోజు ఈ పంపిణీ వ్యవస్థలో పాల్గొనడం జరిగింది. పెద్ద మార్పుని కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి మంచి ఇదే విధంగా ప్రతిసారి ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటిగా ఈరోజు ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు సివిల్ సప్లైస్ కానీ ప్రతి ఒక్క ఐటెంని ఎక్కడ మార్కెట్లో క్వాలిటీగా ఉండి ఈ బ్లాక్ మార్కెట్కి ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఒక్కొక్క ఐటెంని ఒక్కొక్క ఐటెం పోయినసారి మనం నూనె ఇచ్చాం, సన్ఫ్లవర్ ఆయిల్ బయట అరవై రూపాయలు ఎనభై రూపాయలు అమ్ముతుంటే మనం ఇరవై రూపాయలు తక్కువ ఇచ్చాం. అందులో భాగంగా ఈరోజు కూడా గోధుమ పిండి బయట అరవై రూపాయలు అంటే ఈరోజు ఇరవై రూపాయలకి ఇస్తున్నాం. ఒక్కొక్క ఒక్క పెంచుకుంటా ఇదే విధంగా ప్రజా పంపిణీ వ్యవస్థలో ముందుకు పోవాలన్న ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో కూడా మీకు తెలియజేస్తుంది.